Hi అందరికీ good morning, happy Mother's Day. So ఈ వీడియోని నేను నిన్నే పోస్ట్ చేయాల్సి ఉండే, ఎందుకంటే హర్ష నేను నాకు వీడియో అన్నది నైట్ పెట్టాడు. సో నైట్ పెట్టడం వల్ల నేను మార్నింగ్ వదులుతున్నా. సో అందుకోసం లేట్ అయిపోయింది ఈరోజు. విలేజ్లో ఫ్లవర్స్ దొరకవు కాబట్టి ఇలా మన చెట్లుకున్న పూలతోనే ఇలా చిన్న ఫ్లవర్ బొక్కి అయితే రెడీ చేశాడు Harsha.
Home made small flower bouquet.
ఇక్కడ నేను కేక్ కటింగ్ కేక్ తెప్పిస్తున్నా అనేది అమ్మకు తెలియదు అనమాట.
ఏమైంది నేనా అట్లా
అమ్మ అయితే పొద్దున్నుంచి సాయంకాలం వరకు తవ్వనైతే వెళ్ళింది, అంటే పనికి వెళ్ళింది, పొలం పనికి. హ్యాపీ మదర్స్ డేకి అనేసి నేను కేక్ కటింగ్ అయితే చేయించాలని ఇంకా హర్షకి అయితే ఫోన్ చేసి చెప్పిన.
ఏడబెట్టాలా లేదు.
మా తాత క్యాండిల్ ఫిక్సింగ్ క్యాండిల్ పెడుతున్నాడు.
ఫోన్ చేసిన తర్వాత ఇంకా హర్ష కొంచెం గాలివీడికి వెళ్ళి కేక్ తీసుకొచ్చి కేక్ కటింగ్ కల్లా ఈ విధంగా నా తరపు నుంచి హర్షతో చేయించానండి మదర్స్ డేకి. సో మా అమ్మ మా నాన్న ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు మదర్ ఫాదర్స్ చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇదిగో.
నేను చేయాలా?
చెయ్యి. హ్యాపీ మదర్స్ డే అవా.
హ్యాపీ మదర్స్ డే.
అది ఊపే క్యాండిల్స్ క్యాండిల్స్ ఊపు.
క్యాలెండర్ ఊపు రెండు తీసేస్తా.
హ్యాపీ మదర్స్ డే అవా.
తయారు చేసేది ఇంకా ప్లాస్టిక్.
కట్ చేయండి, కట్ చేయండి.
అక్క
సరిగ్గా రాదు, అది ఉంటే రాదులే, సరిగ్గా కనపడదా?
మో పీస్ అట్టే పెట్టు, మో పీస్ అట్టే అట్టే అట్లే పెట్టు, కాసేపు ఫోటో తీసుకో.
తెలిసిన వాళ్ళు పానీ లోపలికి నోట్లు పోనీ.
చూస్తావా? కాయతనవా?
ఉమ్.
మాకేం చాలు నీకు
పడుతుందా?
రోడ్డు పెట్ట స్వామి.
రోజు పెట్టి చాలా వద్దు, ఒక రవ్వ చాలు, కనలేము. వస్తుందాడా?
హ్యాపీ మదర్స్ డే అవ్వా.
Thank you.
నాకు చెప్పేదానికి
నీకు తినిపించాను, ఇడికిరా. పట్టుకో.
కింద కూర్చో. అత్యంతల పాట ఎవరన్నా వెళ్ళ ఏం లేదు కదా.
యాడ
అత్యంతలు అయితే మంచిదే.
ఆ పెద్దవాళ్ళు అందు ఇంకా ఎవరైనా ఉంటే రమ్మని.
పిలుచా అంటే దానికి అట్లా.